నువ్వు దిగాలనుకుంటే కుదరదు బండి టేక్ టికెట్ తీసుకో సరే ఎలాగో కదా నీకు టికెట్ ఫ్రీ నేను నీకు ఫేవర్ చేస్తాను వచ్చి సుల్తాన్ కూర్చుంటా ఏంటమ్మా కోపం వచ్చిందా నేను నీ బావని ఎన్నో అబద్ధాలు చెప్పాను కానీ ఈ కోసం నువ్వు చేయక తప్పదు నాకు అనవసరంగా కోపం తెప్పించుకో నీ సంచి సామాను తీసుకొని వెళ్ళి పక్కన కూర్చో ఎలా బావను గుత్తకుండా వెళ్ళు ఏంటి ఆ లుక్ ఫోర్స్ మీద ఉంది ఖచ్చితంగా కూర్చోదు మనం ఉంచడమే బెటర్ మీరు కూర్చోండి నేను ఉంచుంటా ఉంచున్నా కూర్చోండా మళ్ళీ అదే అసలు నీకేం కావాలి మీరే కావాలండి ఏదో తమాషాగా చెప్పలేదండి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటానని మీ ఇలాంటి అమ్మాయి నేను ఎప్పుడు చూడలేదండి ముదుట చిన్న బొట్టు ఘాటుకు కళ్ళు ముక్కు పుడక అందానికే అందం అండి ఒక అందమే కాదండి మా అమ్మ గురించి మా నాన్న అన్నట్టు మీకు ధైర్యం ఎక్కువండి ఎవరికి భయపడరు ఎంతమంది ఉన్న బోల్డ్గా మాట్లాడతారు మా అమ్మ అంతే ఇది ఆవిడ మెట్టే నేను పెళ్లి చేసుకోబోయే ఇమ్మని మా నాన్న చెప్పారు నాకు ఇది మీకు ఇవ్వాలనిపిస్తుంది ఏం లేదురా మీ అత్త కూర్తురు పక్కన కూర్చున్నానుగా షోల్డర్ టచ్ అయింది షాక్ కొట్టినట్టు బాడీ అంత జల్ షాక్ ఒళ్ళంతా కొట్టిందా తడ మీద కొట్టిందా అక్కడ మాత్రం ఏదో సూది పెట్టి పొడిచినట్టు ఉందిరా సూదితో పొడిచినట్టు కాదు సూదితోనే పొడిచింది ఇప్పుడు నేనేం చేస్తానో చూడు ఊరుకోరా నువ్వు కదా స్పీడ్ బ్రేక్ రాసింది రెండు చేతులతో పట్టుకో ఎవరు రా కొత్త ఆఫీసర్ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉందన్న మనకాడే రూల్స్ మాట్లాడుతున్నాడు మన గురించి వాడికి తెలిసినట్లు రేపు సంతకం పెట్టకపోతే ఫ్యామిలీతో సహా లేదు సరే

ఏంట్రా చెప్పా పెట్టకుండా ఊరు వదిలేని పాత్ర ఇది నీకు న్యాయంగా ఉందా ఇంకా ఈ ఊళ్ళో ఏముందనే ఉందో అలా నుంచి రౌడుని దింపుతున్నారు చేందని ఖచ్చితంగా లేపాడయ్యా ఎప్పుడు నానా ఆకలి అని పాపం నా పిల్లల కడుపు కాలి ఏడుస్తున్నారయ్యా ఇంట్లో ఒక్క వేపు గిందు కూడా లేదు అది చూసి ఏ తండ్రి మాత్రం తట్టుకోగరని చెప్పు పో ఆ యాడు కొండవాడా ముంబై ఊరిని కాపాడాలి నేను మీతో కొంచెం మాట్లాడచ్చా నేను చిన్నప్పటి నుంచి ఈ గుడికి వస్తున్నాను ఇక్కడి నుంచి చూసినప్పుడు నాలుగు వైపులా పచ్చటి పొలాలతో స్వర్గాల్లా అనిపించేది కానీ ఇక్కడ నాలుగు సంవత్సరాలుగా వ్యవసాయమే జరగట్లేదు అందుకని నేను దేవుణ్ణి ప్రార్థించి ఒట్టు పెట్టుకున్నాను ఊళ్ళో మునుపట్ల వ్యవసాయం జరగాలి ఈ ప్రదేశం మళ్ళీ పచ్చటి పొలాలతో కళకళలాడాలి ఇక్కడ పండిన ధాన్యంతో నా పెళ్లి భోజనం పెట్టాలి అలా పండించిన వాణ్ణే నేను పెళ్లి చేసుకుంటానని ప్రమాణం చేశాను మీరు అనవసరంగా నా వెంట పడి టైం వేస్ట్ చేసుకోకండి నేను నా ప్రమాణాన్ని తప్పలేను మీరు వచ్చిన పని చూసుకుని బయలుదేరండి వచ్చినప్పుడు రుక్మిణి ఏంటండి ఇది చిన్నపిల్లలాగా ఒట్టు పెట్టుకున్నాను తప్పలేనంటున్నారు ఏదో నాకు సూట్ అయ్యేటట్టు ఒక స్టీవ్ జాబ్స్ అవ్వాలి సుందర్ పిచ్చా కావాలి ఒక బిల్గేట్స్ చెప్పండి మీకోసం తప్పకుండా ట్రై చేస్తాను నేను వ్యవసాయం ఎలా చేయాలో చెప్పండి మీ అందరికీ వ్యవసాయం అంటే లోక అయిపోయింది కదూ నువ్వు చెప్పావే బిల్గేట్స్ స్టీవ్ జాబ్స్ అని వాళ్ళకి నీకు కలిపే ఇక్కడ ఒక రైతు తన పిల్లల్ని కూడా పస్తులు పెట్టి వ్యవసాయం చేస్తున్నాడు కాలికి మట్టంటకుండా పైన ఎండపడకుండా ఎంత డబ్బైనా ఇచ్చి తినే తిండిని తాగే నీటిని కొనుక్కోవచ్చనుకునే అనుకునే మీలాంటి వాళ్ళకి వ్యవసాయం వాళ్ళ విలువేం తెలుస్తుంది ఏందయ్యా ఊరు మొత్తం గుంకూడంది మీ సమస్య జయేంద్ర కాదు మీ సమస్య వేరే ఉంది ఏ మాట్లాడుతున్నారు సార్ మీకు తెలియకుండా మీ గ్రామాన్ని అడ్డు పెట్టుకొని పెద్ద వ్యాపారం జరుగుతోంది వాళ్ళకి కావాల్సింది మీ పొలం కాదు అందులో ఉన్న ఖనిజం ఇనుము అదిగో ఆ కనిపించే కొండల్లోనూ మీ పొలాల్లోనూ కావలసినంత ఇనుము దాగి ఉంది మీ అడిగితే ఎలాగో ఇవ్వరు లాక్కుంటే పోరాటం చేస్తారు ఈ విషయం వాళ్ళకి తెలుసు అందుకే రౌడీజం అన్న పేరుతో మీ అందర్నీ వ్యవసాయం చేయకుండా అడ్డుకొని మీ పొలాలు వ్యవసాయానికి పనికిరాని పీడు భూములని డాక్యుమెంట్ రెడీ చేశాను ఏదో రకంగా మరో ఆరు నెలల్లో మీ పొలాలు లాక్కొని తీరాలే చెప్పాను వాళ్ళు ఇచ్చిన డబ్బులు తీసుకుంటే పోయేది ఇప్పుడు చేతులు లాక్కుంటూ కూర్చోవాలి అభిశేఖం తిండి పెట్టిన భూమిని నమ్ముకోవడం తల్లి నమ్ముకున్నట్టే మోహన్జుడు ఎప్పుడు మొట్టమొదటిలో వస్తా నా ఓర్పును పరీక్షిస్తున్నావు ఇప్పుడు మీ అందరికి ఉంది ఒకే ఒక్క వాళ్ళు ఎలా అయితే మీ పొలాలు వ్యవసాయానికి పనికిరావు పీడు భూములని నిరూపించాలనుకున్నారో అదే విధంగా మీరు కూడా మీ పొలాలన్నీ వ్యవసాయ భూములే అని అందులో అన్ని పండుతాయని నిరూపించుకోండి అందుకని మీరు వెంటనే మడిలోకి దిగి మీ పొలాల్లో పంటని పండించాలి అది కూడా ఇంకో ఆరు నెలల్లోపే లోపే మీరు పోరాటం చేసినా మీ పొలాలు మీకు దక్కవు కోర్టుకి కోర్టుకెళ్ళినా కేసు నిలబడదు నేను కూడా ఒక రైతు బిడ్డనే అందుకే మనసు చంపుకోలేక చెప్తున్నాను నా ప్రాణం పోయినా పర్లేదని ఈ విషయం చెప్పడానికి వచ్చాను మీ పొలాల్ని మీరు కాపాడుకోండి అదోయ్యా మీరు రా మా మళ్ళీ బతకని రా నా పిల్లలు పోయారు మా ఆయన పోయారు ఇప్పుడీ భూమి పొయ్యేలా ఉందిరా ఎప్పుడని సంతోషంగా అవుతా ఏంటయ్యా కళ్ళ పొగించి చూస్తున్నావు అయ్యా మీరు ఇంకా ఆలోచిస్తున్నావేంటయ్యా వెంటయ్యా పోగొట్టుకున్నా ఈ తల్లి ఎడుపు నీ చెవరి పడలేదా రావయ్యా వచ్చి నెలని ప్రజల్ని కాపాడయ్యా ఆ ఏదో మళ్ళీ నెలకి పారేయ్యా మా గోడ వినవయ్యా ఏదో ఒకటి చెయ్యయ్యా ఏదో ఒకటి చెయ్యి ఏదో

సుల్తాన్ తోనే ఉన్నాను ఈ రోజు సాయంత్రం వరకు సుల్తాన్ మార్కెట్ వైపుకి రాకుండా చూసుకో ఎందుకు బాయ్ బస్సు మార్కెట్ దగ్గరికి వస్తుంది ఎవరో మార్కెట్కి వస్తున్నారా రెడీ అన్నా బస్సు మార్కెట్ రావడానికి ఇంకొక ఐదు నిమిషాల్లో మార్కెట్ దగ్గరకు వచ్చేస్తుంది బాయ్ ఎవరనేది చెప్పేంత వరకు ఒక్కడిని వదలొద్దు కొత్తగా ఎవరు కనిపించినా వాడిని ఎత్తుకొచ్చేయండి వచ్చేయండి రాయ్ రెడీ నేను చెప్పేంతవరకు మనుషులు కరెక్ట్ స్పాట్ లో ఉన్నాడు ఎప్పుడు నేను చెప్తాను చెప్పు బాయ్ మిస్ అవ్వకూడదు అర్థమైందా గీలిపోద్ది ఎవటా తినపడుతుందా బాగు రెండు నిమిషాలే మీకు టైం ఇస్తున్నా వాడు మిస్ అవ్వకూడదు